ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్, ప్రతి నెల ఐదు వేల రూపాయలు పొందే ఛాన్స్. ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి. పథకం ఏంటి అనేది వివరాల్లో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. అటల్ పెన్షన్ స్కీమ్ అంటే ప్రతి ఒక్కరు కూడా సంపాదించిన డబ్బులో కాస్త భవిష్యత్ అవసరాల కోసం దాచిపెట్టుకుంటారు. అది వారి వయోభార సమయంలో ఆసరగా ఉంటాయని పెట్టుబడులు పెడతారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అటల్ పెన్షన్ యోజన ద్వారా ప్రతి నెల ఐదు వందల అనగా ఐదు వేల రూపాయలు పొందవచ్చు అనమాట. ప్రతి నెల కూడా పెట్టుబడికి కేంద్రం ఐదు వేల రూపాయలు పెన్షన్ అందిస్తుంది. దీనికి మీరు పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు. ప్రతి నెల కేవలం వెయ్యి రూపాయలు చెల్లిస్తే పని కూడా లేదు. అంతకంటే తక్కువ జమ చేసినా సరిపోతుంది. ఈ పథకం లాభాలు వివరాలు తెలుసుకుందామండి. దేశంలో కొన్ని కోట్ల మంది అటల్ పెన్షన్ పథకంలో చేరారు. ముఖ్యంగా ఈ పథకంలో చేరడానికి కనీస వయసు అనేది పద్దెనిమిది ఏళ్ళ నుండి గరిష్టంగా నలభై ఏళ్ళ వరకు కలిగి ఉండాలన్నమాట. ప్రతి నెల కేవలం రెండు వందల పది రూపాయలు చెల్లిస్తే మీరు అరవై ఏళ్ళు వచ్చాక ప్రతి నెల ఐదు వేలు పొందుతారు. ఈ పథకంలో చేరాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు బ్రాంచీని కాంటాక్ట్ అవ్వండి. అంటే ప్రతి నెల ఇక ఐదు వేలు అంటే ఏడాదికి అరవై వేల రూపాయల పెన్షన్ అనేది రూపంలో పొందుతారు. అటల్ పెన్షన్ యోజనకు దరఖాస్తు చేసుకునే విధానం: మీ దగ్గరలో ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి అటల్ పెన్షన్ పథకానికి సంబంధించి ఫామ్ అయితే నింపాలి. అక్కడ దరఖాస్తు చేయమని బ్యాంక్ అధికారులు అడగండి. ఈ పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు మరియు కూడా సబ్మిట్ చేయాలా. తర్వాత ప్రక్రియ మొదలవుతుంది. మీకు ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచే ఐదు వేల రూపాయలు ప్లాన్ ఏది కావాలంటే అది ఎంపిక చేసుకోవచ్చు. మీకు బ్యాంకు లింకేజ్ చేస్తే ఆటోమేటిక్గా డబ్బులు డెబిట్ అయిపోతాయి. ఇలా సులభంగా అటల్ పెన్షన్ పథకాన్ని అయితే దరఖాస్తు.